ఎజ్రా ప్రార్థన చేశాడు. తొమ్మిదో అధ్యాయంలో మనం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన వచనం జస్ట్ ఒకటి రెండు వచనాలు మీరు అండర్లైన్ చేసుకోండి. ఆ వచనాలు కానీ మీరు గుర్తుపెట్టుకుంటే, ఆ వచనాలు కానీ మీరు జ్ఞాపకం ఉంచుకుంటే తొమ్మిదో అధ్యాయంలో విషయాలు మీకు అర్థమవుతాయి. ఆ తర్వాత పదవ అధ్యాయంలో మొదటి వచనం అండర్లైన్ చేసుకోండి. పదో అధ్యాయంలో మొదటి వచనం ఇది చాలా ప్రాముఖ్యం. చిట్ట చివరిగా ఎజ్రా ఏడ్చుచూ దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేశాడు.
పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
వారి పాపాలను ఒప్పుకొని ప్రార్థన చేశాడు. క్రైస్తవులారా, దేవుని బిడలారా, దేవుని సంగమా, ఏదో ఒక విషయంలో మనం తప్పిపోతూ ఉంటాం. చెప్పే నేనైనా వినే మీరైనా తలంపుల ద్వారా, క్రియల ద్వారా, మాటల ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా ఏదో ఒక రకంగా ఈ రక్తమాంసములు కలిగి ఉన్నాం కాబట్టి మనం మానవ స్వభావం, అవ్వ ఆదాముల స్వభావం, వాళ్ళు పండు తిన్న స్వభావం మనలో ఉంది కాబట్టి ఏదో విషయంలో తప్పిపోతాం. గబక్కన అనకూడని మాట అంటాం, చూడకూడనిది చూస్తాం, చేయకూడనిది చేస్తాం, ఆలోచించకూడనిది ఆలోచిస్తాం, కొన్ని మోస మోసపూరితమైనవి ఆలోచిస్తుంటాం. అంటే ఆ పరిస్థితులను బట్టి గబుక్కున అటువంటి పరిస్థితుల్లో మనం అలాగే అలవాటైపోకూడదు, వాటికి అలాగే చేయకూడదు. కానీ ప్రభువా నన్ను క్షమించాయి అని మన పాపాలు ఎప్పటికప్పుడు ఒప్పుకుంటా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడు, కనికరం పొందుతాడు. లేకపోతే దేవుని దగ్గర నుంచి మనం శిక్షణ అనుభవించే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఒప్పుకోని ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో బల్లారాధనలో పాలు పంచుకోవాలి. ఆ తర్వాత వాటిని విడిచిపెట్టాలి. ఇశ్రాయేలీలు గొప్ప వాళ్ళండి. వాళ్ళు ఆ ఎజ్రా చేసిన ప్రార్థన విని ఆయన బాధ చూసి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి ఏ క్రియలన్నీ వదిలిపెట్టేశారండి. అవన్నీ వదిలిపెట్టేశారు. మేము వాళ్ళు ఏ పనులైతే జరిగిస్తున్నారో, వాళ్ళు చేస్తున్న ఏ కార్యాలు, రాత్రి కొన్ని చెప్పాను కదా, వాస్తులు చూడటం, దండం పెట్టటం, పూజలు చేయటం, వియ్యం అందటం, వారి పిల్లలను వీరు, వీరి పిల్లలను వారు చేసుకోవటం, ఇవన్నీ కూడా వారు చేశారు కదా. ఇక ఆ రోజుతో స్వస్తి పలికారు, మేము చెయ్యము అని చెప్పేశారు ఎజ్రాతో. దేవునికి స్తోత్రం. ఆ మాట మనం పదో అధ్యాయం నుంచి పదో వచనం దగ్గర నుంచి పదో అధ్యాయం పదో వచనం దగ్గర నుంచి చదివితే మనకు అక్కడ కనపడుద్ది. తర్వాత మీరు చదువుకోండి ఇళ్ళకి వెళ్ళిన తర్వాత, మేము ఇక చెయ్యమయ్యా ఎజ్రా అని చెప్పేసి వాళ్ళు ఇక మానేశారండి. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నాను సంగమా, అటువంటి గతంలో ఏదైనా జరిగించుంటే మేము మానుకుంటాం. ఈ రోజు నుంచి ఆ పరిస్థితుల్లో నుంచి మేము బయటకు వస్తాం, ఆ క్రియల్లో నుంచి మేము బయటకు వస్తాం. దేవా మమ్మల్ని క్షమించని ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మీ పని విజయవంతంగా ముగించబడుద్ది. మీ జీవితాల్లో కార్యాలు విజయవంతంగా మీరు కొనసాగిస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ఈ ఉపవాస కూడికల్లో ఈ ఎజ్రా గ్రంథం ద్వారా ఈ అమూల్యమైనటువంటి చరిత్రను మనం తెలుసుకోగలిగాం, దేవుని యొక్క మనస్సును తెలుసుకోగలిగాం. ఆ విధంగా మనం కూడా ముందుకు సాగుదాం. ఎజ్రా గ్రంథంలో చరిత్ర మీ మైండ్లో పెట్టుకోండి, కొంతైనా మైండ్లో పెట్టుకుని దాని గురించి ఆలోచన చేస్తూ ఉండండి, ప్రార్థన చేసుకుంటూ ఉండండి. దేవుడు తప్పకుండా మనల్ని విడిచిపెట్టడండి, మనల్ని పట్టుకొని ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. ఇశ్రాయేలీల్ని నడిపించిన దేవుడు మనల్ని కూడా నడిపిస్తాడు.